దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల 5వ బుధవారం. నేటి సువిశేష పఠనం యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనం నుండి 42వ వచనం వరకు. నేటి ధ్యానాంశం స్వతంత్రులు మరియు దాసులు. మీరు నా మాటపై నిలిచియున్నచో నిజముగా మీరు నా శిష్యులై ఉందురు. మీరు సత్యమును గ్రహించెదరు, సత్యము మిమ్ము స్వతంత్రులను చేయును. యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషములో యేసు ప్రభువు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మనకి బోధిస్తూ ఉన్నారు. ఒకటి, సత్యము మిమ్ము స్వతంత్రులను చేయును. రెండవది, యూదులు అబ్రహాము సంతతి వలన దేవుని బిడ్డలైతిరి, కానీ నిజమైన వారసత్వము క్రీస్తునందు విశ్వాసం వలన కలుగుతుంది. మూడవది, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు, కానీ క్రీస్తు మనలను దేవునికి బిడ్డలుగా చేసియున్నాడు. ఈ మూడు విషయాల గురించి ఈరోజు ధ్యానిద్దాం. మొదటిగా, సత్యము అనగా ఏమి? స్వతంత్రము అనగా ఏమిటి? యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో నేనే సత్యము అని యేసుక్రీస్తు స్వయముగా చెప్పి ఉన్నారు. కనుక సత్యము స్వయముగా యేసుక్రీస్తు ప్రభువే. కనుక దేవుడు సత్యస్వరూపి అని యోహాను 8వ అధ్యాయం 26వ వచనంలో మనము చదువుతున్నట్లుగా ఈ సత్యాన్ని మనము గ్రహించాలి. అనగా దేవుణ్ణి గ్రహించాలి, దేవుని గురించి తెలుసుకోవాలి. దేవుని గూర్చిన జ్ఞానము మనలను స్వతంత్రులను చేస్తుంది. దేవుని గురించి తెలుసుకోవటానికి ఏ విధముగా మనం ప్రయత్నం చేయాలి? ఆయన వాక్కునందు మనము జీవించాలి, ఆయనకు శిష్యులముగా మారాలి. ఆ శిష్యరికమే యేసును లేదా దేవుని గూర్చిన జ్ఞానమునకు మనలను నడిపిస్తుంది. అలాగే సత్యమును గూర్చి మనము తెలుసుకోవాలి అంటే యేసు ప్రభువుతో, దేవునితో సన్నిహిత సంబంధాన్ని, సాన్నిహిత్యాన్ని కలిగి జీవించాలి. సాన్నిహిత్యము లేదా అనుబంధాన్ని కలిగి ఉండటం అనగా దేవుని బిడ్డలకు స్వేచ్ఛానుభూతిని పొందటము అని యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో చదువుతున్నాం. కనుక ఎప్పుడైతే మనము సత్యమును గ్రహిస్తామో సత్యము మనలను స్వతంత్రులను చేస్తుంది. ఇది ఎలా జరుగుతుందంటే మనము దేవుని గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో, సత్యము గురించి మనం ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో అంత ఎక్కువగా మనలను మనము తెలుసుకుంటాము, మన చుట్టూ ఉన్న పరిస్థితులను, వాస్తవాలను అర్థం చేసుకుంటాము, అంగీకరించగలుగుతాము. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సంపూర్ణ సత్యమునకు నడిపించును అని. కనుక దేవుని గురించి గ్రహించుటకు కావలసినటువంటి శక్తినివ్వమని మనము ఎప్పటికప్పుడు పవిత్రాత్మ దేవుణ్ణి ప్రార్థించాలి.
ఇక రెండవది, అయితే ప్రభు చెప్పిన ఈ మాటలను యూదులు అర్థం చేసుకోలేకపోయారు. మేము అబ్రహాము వంశీయులము, మేము ఎన్నడూనూ ఎవరికిని దాసులమై ఉండలేదు, మేము స్వతంత్రులమగుదము అని ఎటుల చెప్పగలవు అని యేసును వారు ప్రశ్నించారు. వాస్తవానికి యూదులు పాపమునకు దాసులై ఉన్నారు అని యేసు ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నారు. వారు ఎలా పాపమునకు దాసులై ఉన్నారు? మొదటిగా వారు దేవుని చేత పంపబడిన దేవుని కుమారుని వాక్కును అంగీకరించలేదు. అది కాకుండా ఆయనను వారు చంపుటకు ప్రయత్నించారు. ఇలా చేయటం వలన వారు స్వతంత్రులుగా లేరని, పాపమునకు దాసులై ఉన్నారని వారి దుష్టక్రియల ద్వారా, వారి పాప క్రియల ద్వారా తెలియజేయుచున్నారు. మేము అబ్రహాము వంశీయులము అన్న వారి హోదా వలన యేసు ప్రభు చెప్పే సత్యాన్ని వారు అర్థం చేసుకోలేకపోయారు. వారి హృదయాలు వాస్తవాన్ని గ్రహించలేకపోయాయి. యేసు పట్ల వారి అవిశ్వాసము, ఆయనను చంపివేయాలన్న వారి దురుద్దేశము అబ్రహాము వంశీయులము అన్న దానికి విరుద్ధముగా ఉన్నది. వారి హృదయాలు ద్వేషముతో నిండి ఉన్నాయి. ఇది వారి నిజస్వరూపం. అబ్రహాము వంశీయులుగా దేవుడొక్కడే మా తండ్రి అని చెప్పుచున్నారు. దేవుని చేత ఎన్నుకొనబడిన జాతి అని చెప్పుకుంటున్నారు. ఆదికాండము 22వ అధ్యాయము 17, 18 వచనాల్లో అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానాలకు, ఆశీర్వాదాలకు వారసులమని చెప్పుకుంటున్నారు. ఈ విధముగా వారి హోదాకు మాత్రమే వారు ప్రాముఖ్యతను ఇస్తూ ఉన్నారు. కానీ వారి హోదాతో పాటు వారి బాధ్యతను యేసు యూదులకు గుర్తు చేయుచున్నారు. కనుక యూదులు అబ్రహాము వంశీయులని వారి చేతులలో, కార్యాలలో, పనులలో నిరూపించుకోవాలి. అబ్రహాము వలె జీవించాలి. అబ్రహాము ఎలా జీవించాడు? దేవుని చిత్తానికి విధేయుడై జీవించాడు. దేవుని వాక్యమును ఆలకించి పాటించాడు. తన కుమారుణ్ణి కూడా బలి ఇవ్వడానికి వెనుకాడనంత విధముగా దేవుని చిత్తాన్ని అనుసరించాడు. కనుక అబ్రహామునకు నిజమైన బిడ్డలు ఎవరు? వంశపారపర్యముగా వచ్చిన ఇజ్రాయేలీలు మాత్రమే కాదు, క్రీస్తు యేసునందు విశ్వాసములో దేవుని యొక్క వాగ్దానాలను, దేవుని యొక్క వాక్కులను అంగీకరించిన ప్రతి ఒక్కరూ అబ్రహాము సంతతియే. ఇదే విషయాన్ని పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 వచనం నుండి 25 వచనంలో స్పష్టం చేశాడు. దేవుని యొక్క వాగ్దానము విశ్వాసముపై ఆధారపడి ఉంది. యూదులకు మాత్రమే కాదు, అబ్రహాము వలె విశ్వసించు వారికి కూడా అది వర్తిస్తుంది. ఏలయనా అబ్రహాము మనకు అందరికీ ఆధ్యాత్మికముగా తండ్రి, అనేక జాతులకు అబ్రహామును తండ్రిని చేసి తిని అని ఆదికాండము 17వ అధ్యాయము 5వ వచనంలో రాయబడి ఉంది. కనుక క్రీస్తును అంగీకరించి విశ్వసించిన వారందరికీ ఆయన దేవుని బిడ్డలకు భాగ్యమును ప్రసాదించెను అని యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో చదువుతూ ఉన్నాం.
క్రీస్తు యేసునందు విశ్వాసం వలన అందరూ దేవుని బిడ్డలు అని గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26వ వచనంలో చదువుతూ ఉన్నాం. సహోదరి సహోదరులారా, మనందరము కూడా క్రీస్తు యేసునందు విశ్వాసం వలన అబ్రహాము సంతతి వారమయ్యాము, దేవుని బిడ్డలము, వారసులమయ్యాము. మరి నేడు మన దృక్పథము ఎలా ఉంది? క్రైస్తవులముగా క్రీస్తునందు సహోదరి సహోదరులమని చెప్పుకుంటున్నాము. మనము కూడా దేవుని బిడ్డలమని చాటి చెప్పుకుంటున్నాము. ఇలా చెప్పుకుంటే సరిపోదు. దీనిని నిరూపించుకొనుటకు మనము చేసే పనులలో, మాట్లాడే మాటలలో క్రీస్తు వలె మనము ఉండాలి, క్రీస్తు వలె మనము జీవించాలి. దేవుని యొక్క ఆజ్ఞలను మీరి జీవిస్తూ, దేవుని చిత్తాన్ని తిరస్కరించి జీవిస్తూ దేవుని బిడ్డలము అని చెప్పుకోవటం ఎంత మాత్రము భావ్యము కాదు. తోటి వారిని మన వ్యంగ్యముతో, ఉదాసీనతతో బాధ పెడుతూ క్రీస్తునందు సోదరులముగా మనము ఉండలేము, జీవించలేము. ప్రభు అంటూ ఉన్నారు, మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలిసి కొందరు అని. ఇక మూడవ విషయం, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. ఇక్కడ ప్రభువు భౌతిక బానిసత్వము గురించి మాట్లాడటలేదు, పాపానికి బానిసత్వము గురించి మాట్లాడుతున్నారు. పాపమునకు దాసులు అంధకారంలో జీవిస్తారు. అలాంటి వారు క్రీస్తుతో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉండరు. వారు క్రీస్తునందు విశ్వాసము లేనివారు. అందుకే ప్రభు అంటున్నారు, నన్ను అనుసరించువాడు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందును అని. కనుక పాపదాస్యము నుండి మనలను రక్షించున్నది ప్రభువగు యేసుక్రీస్తువే. ప్రభు అంటున్నారు, మీరు నా మాటపై నిలిచియున్నచో నిజముగా మీరు నా శిష్యులై ఉందురు, మీరు సత్యమును గ్రహించెదరు, సత్యము మిమ్ము స్వతంత్రులను చేయును అని. ఇదే విషయాన్ని పౌలు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 24, 25 వచనాల్లో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అలాగే 6వ అధ్యాయము 18వ వచనంలో మీరు పాపము నుండి విముక్తులై నీతికి దాసులైరి అని పౌలు తెలియజేస్తున్నారు. పశ్చాత్తాపముతో పాప క్షమాపణ కొరకు క్రీస్తు చెంతకు వచ్చినచో మనము పవిత్రాత్మచే బలపరచబడతాము. కనుక క్రీస్తును తెలుసుకోవటం చాలా ముఖ్యం. క్రీస్తును తెలుసుకోవడం అంటే ఆయనను గురించిన విషయాలను తెలుసుకోవటం మాత్రమే కాదు, యేసుక్రీస్తును గురించిన నిజమైన జ్ఞానము, ఆయనను వ్యక్తిగతంగా నా జీవితంలో అనుభవించటము లేదా అనుభూతిని పొందటం. అప్పుడే మనము నిజముగా స్వతంత్రులము కాగలము. కేవలము క్రీస్తును గూర్చిన సమాచారం ఉంటే సరిపోదు, ఆయనతో వ్యక్తిగత అనుభూతిని మనము పొంది ఉండాలి. అదే అనుభూతితో ఆయనను అనుసరించాలి. అదే సత్యమును తెలుసుకొనటం, సత్యము చేత స్వతంత్రులము గావింపబడటం. అలాంటి వ్యక్తి ఇక ఎప్పటికీ పాపమునకు దాసులు కారు.
దురదృష్టవశాత్తు మనం ఇహలోక వ్యామోహాలకు దాసులమై జీవిస్తూ ఉన్నాం. పాపాన్ని సుఖవంతమైన జీవితముగా భావిస్తూ ఉన్నాం. ఆ సుఖాలే మన మెడకు ఉచ్చులా బిగుసుకుంటున్నాయి. కనుక పాపదాస్యము సుఖవంతమైన జీవితము కాదు. కనుక క్రీస్తునందు విశ్వాసం వలన, ఆయన వాక్కు వలన, ఆయనను అనుసరించుట వలన, ఆయనకు విధేయత చూపుట వలన దేవుని బిడ్డలముగా జీవించుతాము, స్వతంత్రులముగా జీవించుతాము అన్న వాస్తవాన్ని ఈరోజు గ్రహించుదాం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.